నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ తాజా నివేదిక ప్రకారం కువైట్లోని కార్మికులలో భారతీయులు అగ్రస్థానంలో కొనసాగుతూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే సెంట్రల్ స్టాటికల్ అడ్మినిస్ట్రేషన్ విడుదల చేసిన తాజా డేటా ప్రకారం కువైట్ ప్రభుత్వ మరియు ప్రైవేటు రంగాలలో ఉపాధి గత సంవత్సరంతో పోలిస్తే దాదాపు 4.5% పెరిగిందన్నమాట. ప్రైవేటు మరియు ప్రభుత్వ రంగంలో పనిచేసే ఉద్యోగులు మరియు కార్మికుల సంఖ్య 4.1% పెరిగింది. జూన్ 2025 నాటికి 22,29,434 మంది కువైటీ పౌరులు మరియు ప్రవాస కార్మికులు ప్రభుత్వ మరియు ప్రైవేటు రంగాలలో పనిచేస్తూ ఉన్నారని చెప్పేసి, జూన్ నెల 2024తో పోలిస్తే 88,414 మంది పెరిగారని చెప్పేసి, ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే కువైట్ కార్మికుల సంఖ్య గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం 0.6% తగ్గిందని చెప్పేసి, జూన్ 2025లో మొత్తం 4,48,919 మంది ఉన్న కువైటీ పౌరులు దీనికి విరుద్ధంగా మనం చూసుకుంటే 0.6% తగ్గారని చెప్పేసి, అలాగే ప్రవాస కార్మికుల సంఖ్య 5.4% పెరిగిందని చెప్పేసి, అలాగే కువైట్లోని ప్రైవేటు మరియు ప్రభుత్వ రంగాలలో 17,80,515 మంది ప్రవాసులు పనిచేస్తూ ఉన్నారని చెప్పేసి, మొత్తం కువైట్లోని శ్రామిక శక్తిలో కువైట్ జాతీయులు 20.1% మంది ఉండగా ప్రవాసులు 79.9% ఉన్నారని చెప్పేసి తాజా గణాంకాలు తెలుపుతూ ఉన్నాయి. కువైటీలు 20% ఉంటే 80% మంది ప్రవాసులే ఉన్నారని చెప్పేసి, అలాగే కువైట్లో దేశాల పరంగా చూసుకుంటే కానీ భారతీయ కార్మికులు 5,78,244 మందితో అగ్రస్థానంలో కొనసాగుతూ ఉండగా, భారతీయుల తర్వాత ఈజిప్టియన్లు 4,69,371 మందితో రెండవ స్థానంలో ఉన్నారు. ఆ తర్వాత కువైటీ ప్రజలు మనం చూసుకుంటే 4,48,000 మందితో మూడవ స్థానంలో కొనసాగుతూ ఉన్నారు. ఆ తర్వాత మనం చూసుకుంటే బంగ్లాదేశీయులు, పాకిస్తానీయులు, నేపాలీలు, శ్రీలంకలు ఉన్నారని చెప్పేసి, కువైట్లో ఇప్పటి వరకు చూసుకున్నా సరే కానీ గత 30 సంవత్సరాల నుంచి మనం చూసుకుంటే కువైట్లో భారతీయులు అగ్రస్థానంలో కొనసాగుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.